జట్టు కట్టడం వల్ల.
హ్మ్.
రెండు వేల పద్నాలుగులో కూడా ఇటుకే వచ్చింది కదా.
అవును. అవును. రెండు వేల పద్నాలుగు వీళ్ళకే. హ్మ్.
మరి రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి విడిగా రాలేదుగా, అదే లెక్క అయితే బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
అందుకని ఇంకా పోలరైజ్ ఈ ట్రిప్ ఎలక్షన్ని కమ్మ కాపు కాంబినేషన్ అనడానికి. ఇంకోటి, కాపులు తమ మద్దతుతో కమ్మ రావాలని కోరుకోవట్లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు గెలవాలని పవన్ కోరాడు కాబట్టి కోరుతున్నాడు అనుకోవచ్చు, కానీ తమవాడు ముఖ్యమంత్రి కాకుండా ఎప్పుడూ కమ్మను ముఖ్యమంత్రిని చేద్దాం అనుకుంటారా?
హ్మ్. కానీ ఒకటి ఈ ఈ కులాలతో పాటు ఏదో ఒక సాంప్రదాయ ఓట్ బ్యాంకులుగా వైసీపీకి ఎస్సీ, ఎస్టీ లేదంటే మైనారిటీ ఓట్ బ్యాంక్ ఉంది అనేది. కానీ వైసీపీ వ్యూహాన్ని చిత్తు చేయడానికి తెలుగుదేశం పార్టీ, ఎందుకంటే కోస్తా జిల్లాలో కూడా బీసీ ఓట్ బ్యాంక్ ఎక్కువ, ఇటు గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కూడా. ఆ ఓటు బ్యాంక్కి ఈ కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ యాడ్ అయితే ఖచ్చితంగా వైసీపీ ఓట్ బ్యాంక్ చిల్లు పడుతుంది అనే లెక్క కూటమి కట్టడం వెనక అది ఏమన్నా వర్కౌట్ అవుతుందా?
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్రిందటిసారి బీసీ సామాజిక వర్గంలో ముప్పై శాతం దాకా పడ్డాయి.
బీసీ ఓట్ బ్యాంక్. అవును.
ఎందుకు పడ్డాయి అంటే కాపు రిజర్వేషన్ల అంశం మీద.
హ్మ్.
ఇప్పుడు ఆ బీసీలు వెనక్కి వచ్చారా లేదా అన్నది తేలాలి.
అవును. హ్మ్.
వస్తే అది ఈజీ విన్ను, భారీ విజయమే లభిస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో కాపు సామాజిక వర్గం క్రిందటిసారి jagan కేశారు.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
ఇటు పొత్తు లేకపోవడం, రెండోది పవన్ కళ్యాణ్ వచ్చేటప్పటికి పరో
హ్మ్.